Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న Vlog షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదైతే వెన్స్డే Vlog అండి. ఆ మార్నింగ్ అయితే నేను లేవగానే కాఫీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ పాలు అయితే తీసాను. ఇవి ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, కాసిన పాలు మిగిలినవి వాటి నుంచి అయితే మీగడ తీస్తున్నాను అనమాట. పాలు అయితే మారిపోయాయండి, ఇంతకుముందు పోసే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు పోస్తున్నారనమాట. వాళ్ళకి గేదె ఇవ్వట్లేదని మానేశారు, వేరే వాళ్ళు పోస్తున్నారు. ఇంకా ఈ కాస్ట్ కూడా పెరిగాయి అనమాట. ఇంకా కాస్ట్ ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఎందుకంటే మనం కొంచెం మంచి పాలు అడుగుతున్నాం అంటే కాస్ట్ కూడా పెంచేస్తారు కదా. ఇంకా అలా అయితే పాలు అయితే బాగానే ఉన్నాయి. ఇక నేనైతే ముందు మీగడ తీసేసిన తర్వాత ఆ మిగిలిన పాలతోటి కాఫీ టీ ప్రిపేర్ చేసేస్తున్నాను. కాఫీ నాకనమాట, టీ వచ్చేసి మా మేడ ఆంటీకి, తన కోసం అయితే టీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఆ పని అవుతూ ఉంది. పక్కనేమో పాలు పా బాబు కోసం అని చెప్పి పెట్టుకుంటున్నాను అనమాట. వాడికి ఇవ్వాలి కదా మార్నింగ్, అందుకని అవి ఫ్రెష్ మిల్క్ అనమాట. ఇవి వచ్చేసి ముందు రోజు మిల్క్. నేను కాఫీ పెట్టుకునేవి మ్యాక్సిమం ముందు రోజు మిల్కే పెట్టుకుంటానండి. మేగడ అది ఉంటే ఫ్యాట్ కదా, మేగడ లేకుండా తాగితే బెస్ట్ కదా అని చెప్పి అట్లా పెట్టుకుంటాను అనమాట మ్యాక్సిమం. ఇక ఒక్కొక్కసారి అయితే రా మిల్కే పెట్టుకుంటాను. అసలైతే రా మిల్క్ కాఫీయే ఇష్టం నాకు, కానీ మనం చూసుకోవాలి కదా, ఆల్రెడీ వెయిట్ ఉన్నాం కదా అని చెప్పి అలా తాగుతాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ కాఫీ కాగేలోపు మధ్యలో నాకు మిరియాల బాటిల్ నేను ముందు రోజు నైట్ కడిగేసి పెట్టుకున్నాను అనమాట. మిరియాల పౌడర్ వేసుకునే బాటిల్ అయిపోయిందని, అందుకని ఇక్కడ ఫస్ట్ మిరియాలు మిక్సీకి వేసుకుంటున్నాను. మళ్ళీ జార్ దేనికైనా వాడితే తడైపోతుంది కదా, అందుకని చెప్పి పొడిగా ఉంది కదా అని చెప్పి మిక్సీకి వేసేసి దాన్ని పక్కకు పెట్టాను. కొంచెం వేడిగా ఉంటుంది కదా, చల్లారిన తర్వాత బాటిల్లో పోద్దామని చెప్పి పక్కకు పెట్టాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి కాఫీ కూడా ఫిల్టర్ చేసుకున్నాను. దాని నెక్స్ట్ టీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. టీ అయితే నేను చూపించట్లేదండి. ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చపాతీ చేస్తున్నాను అనమాట. చపాతీ విత్ egg fry అనమాట. ఈరోజు చపాతీ పిండి ముందు రోజే కలిపి పెట్టుకున్నాను. మార్నింగ్ అవ్వదు కదండి, అందుకని ముందు రోజే కలిపి పెట్టేసుకున్నాను. ఇక దాంతో చపాతీ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బాబుకి చేసి ఇచ్చేసిన తర్వాత మిగతావి చేసుకుంటాం అనమాట. వాడు తొందరగా వెళ్ళిపోతాడని. egg fry కూడా చేసేసాను, కామనే కదని చెప్పి చూపించలేదండి, నెక్స్ట్ టైం చూపిద్దాంలే అని. అంటే మార్నింగ్ కదండి, కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, ఆ టైంలో నేను మొబైల్ తీసి వీడియో తీస్తూ ఉంటే మా వాడు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటూ ఉంటాడు అనమాట. ఆ బ్లాక్ మెయిలింగ్ ఎందుకులే బాబు అని చెప్పి ఫస్ట్ అయితే వాడిని వాడి కోసం అని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. తినేసి వెళ్ళేటప్పుడైతే పెట్టేస్తాను, లేదంటే బాక్స్లో పెడతాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వంట కోసం sambar ప్రిపేర్ చేస్తున్నాను. sambar కోసం అయితే నేను ఈ కూరగాయలు వేసుకుంటున్నాను. బెండకాయ ఉంది కానీ మ్యాక్సిమం బెండకాయ తక్కువ అండి వాడటం, ఒకసారి వేసి చూడాలి, అలవాటు పోయిందో ఏంటో మరి వెయ్యను బెండకాయ. ఇక్కడైతే సొరకాయ వేస్తున్నాను, మునక్కాయ, టమాటా, క్యారెట్. క్యారెట్ ఉంటే వేస్తాను, ఇంట్రెస్ట్ని బట్టి వేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను, ఏమీ లేకపోతే అలా నడిపిస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే sambar కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కూరగాయలన్నీ కోసిన తర్వాత ఫస్ట్ అడుగున ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకుంటానండి. టమాటా పైన అంటే ఎక్కువసేపు బాయిల్ అవ్వాలి అనేవి ఉంటాయి కదా, అవి అడుక్కెళ్ళేలా వేస్తాను. తొందరగా బాయిల్ అయిపోతాయి అనేవి పైకి పెట్టుకుంటాను. ఇంకా నేను కొంచెం ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కొన్ని పీసెస్ ఉంచేసి పప్పు మెదిపేస్తాను అనమాట పప్పు ఉడికిన తర్వాత, అందుకు అలా వేసుకున్నాను. నెక్స్ట్ కూరగాయలన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. నేను ఇలా గిన్నెతోనే పెడతానండి, డైరెక్ట్గా చాలా తక్కువ పెడతాను, మీకు తెలిసిందే కదా. ఇక నెక్స్ట్ వచ్చి చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి egg fry చేద్దాం బాయిల్ చేసి అని చెప్పి ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఈలోపు అయితే పప్పు బాయిల్ అయిపోయిందండి. ఇంకా పప్పులోంచి వెజిటబుల్స్ తీస్తున్నాను అనమాట. కొన్ని వెజిటబుల్స్ అంటే ములక్కాడ, సొరకాయ అలాంటివన్నీ తీసాను. కొన్ని కొన్ని ఉంచేస్తూ ఉంటాను క్యారెట్ అవి కూడా, ఎందుకంటే వీళ్ళు ఏరేస్తూ ఉంటారండి పిల్లలు, అలా మిక్స్ చేస్తే కడుపులోకి వెళ్ళిపోద్ది కదా అని చెప్పి ఉంచేస్తాను. మా వాళ్ళు క్యారెట్ జ్యూసు, రా క్యారెట్ తింటారు కానీ కర్రీలో, బిర్యానీలో ఇంకెందులో తినారనమాట సాంబార్లో, అందుకే అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత బాయిల్ చేసుకున్న కూరగాయలు పక్కకు పెట్టాను కదా, అవి కూడా వేసేసాను. వేసి సరిపడా వాటర్, అంటే sambar ఎంత అవసరమో అంత వాటర్ వేసేసి ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నాను. పులుపు ఏదైనా కూడా బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందని బెల్లం వేసాను. ఇక నెక్స్ట్ ఇదైతే మరుగుతూ ఉందన్నమాట. ఇంకా మరుగుతూ ఉన్నప్పుడు తాలింపు వేసుకోవడం కోసం ఆ తాలింపులో కారం వేస్తానండి. తాలింపులు యాజ్ యూజువల్ అన్నీ వేసాను. లాస్ట్లో కొంచెం కారం కూడా తాలింపుల్లోనే యాడ్ చేసి కలిపేశాను. అంటే ఒక్కొక్కసారి పచ్చివాసన వచ్చినట్టు ఉంటుందని చెప్పి ఇలా అలవాటు చేసుకున్నాను అనమాట. తాలింపులో ఆయిల్లో కారం కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన పోతుంది, బాగుంటుంది కదా, అందుకు. ఇంకా అదైతే అయిపోయిందండి. ఈరోజు లంచ్ అయితే ఇలా అయిందనమాట. నెక్స్ట్ మేము dinner కి వచ్చాము. చాలా రోజులైందండి, మ్యాక్సిమం నేను అనుకోవడం one and half year two years అయిపోయింది అనుకుంటున్నాను.
ఇంకా వచ్చామన్నమాట, unlimited గా వచ్చాము. అంటే unlimited గా తినడానికి కాదు, మా పాప బాగుందని చెప్పి వచ్చాము. అంత సాటిస్ఫై అవ్వలేదు, అలానే దారుణంగా కూడా లేవు, కాకపోతే సాటిస్ఫై అవ్వలేదు అంతే, అర్థం చేసుకోండి. ఇక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టార్టర్స్ కానీ మాకైతే ఏది నచ్చలేదండి. బిర్యానీ కూడా ఏంటో పర్వాలేదు అన్నట్టు ఉంది. ఇంకా అంటే ఒక సిటీలో ఒక ఒక విధంగా అలవాటు అయిపోయిన వాళ్ళకి మ్యాక్సిమం నచ్చవు, కానీ పర్వాలేదేమో మిగతా వాళ్ళకి, మాకైతే నచ్చలేదు. ఇంకా అలా అయితే తిన్నాము. అంటే ఈ మధ్య బాగా షార్ట్స్లో వాటిలో కూడా వస్తుంది కదా, ఇంతకుముందు ఒకసారి వెళ్ళామండి, అప్పుడు కూడా నేను సాటిస్ఫై అవ్వలేదు, కానీ మా పాప బాగుందంది. కానీ ఈసారి అయితే ఎవరు సాటిస్ఫై అవ్వలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము కూర్చున్నాము తినడానికి. కొంచెం లేట్ అవుతుంది కదా మనం ఆర్డర్ చేసిందల్లా. ఇంకా ఈలోపు అయితే సలాడ్స్ అవి తింటూ ఉన్నాము. కొంచెం లేట్ అయ్యింది అవ్వడం అయితేనే, కాకపోతే చెప్పాను కదా కొంచెం అన్సాటిస్ఫైడ్ అనిపించింది. కాకపోతే మరీ అంత దారుణం కాదు కానీ పర్వాలేదు. ఒక్కొక్క ఐటెం బాగుందండి, ఒక్కొక్క ఐటెం కొంచెం అలా అనిపించింది. లాస్ట్లో మాత్రం మేము తాగిన డ్రింక్ అయితే సూపర్ అనమాట. నేను అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో. పుదీనా అవి వేసి ఒక సోడా ప్రిపేర్ చేశారు, చాలా బాగుంది. మీరు నమ్మరు, కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత మా హస్బెండ్ తెప్పించుకుంటే అది తాగాము, బాగా నచ్చేసి మళ్ళీ మళ్ళీ తెప్పించుకొని ఫోర్ గ్లాసెస్ తాగామన్నమాట. అంటే నలుగురు <laughs> కొంచెం కొంచెం వద్దు వద్దు అనుకుంటూ తాగుతూనే ఉన్నాం. బాగా నచ్చింది. ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, ప్రిపేర్ చేసే ఆయన కూడా ఢిల్లీలో నేర్చుకుని వచ్చానండి అని చెప్తున్నాడు. నార్త్ వాళ్ళు అనమాట, ఎక్కువ మొత్తం స్టాఫ్ అంతా నార్త్ వాళ్ళే ఉన్నారండి, తెలుగు వాళ్ళు ఎవరు లేరు. మా అబ్బాయి అయితే హ్యాపీ ఫీల్ అయ్యాడు, అడుగుతూ అడుగుతూ చేసిస్తూనే ఉన్నాడు జ్యూస్ అయితే. అది కొంచెం చూస్తున్నారు కదా, ఇదే అనమాట. చాలా బాగా నచ్చింది మాకైతే. ఇక ఈరోజు Vlog అయితే ఇదేనండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye.